సిటీ న్యూస్కి స్వాగతం.
సాగుతుంది. అది శాంతియుత ఆందోళన ఏంటంటే పేసా చట్టం అమలు కావాలి, గ్రామ సభ మాట్లాడితే ఆందోళన చేస్తున్న ఆదివాసుల మీద పోలీసులు కాల్పులు జరిపితే ఒక గర్భిణీ స్త్రీతో సహా ముగ్గురు చనిపోయింది. ఇంతవరకు సుక్మా ఎస్పీని కలిసి మాట్లాడితే ఇప్పటి వరకు ఎఫ్ఐఆర్ నమోదు కాలేదు. మధ్యకాలంలో పోలీసులు రాజకీయ
జోహార్ అమర వీరులకు.
చెప్పిన విషయాల్ని మనం పాలక వర్గాల్ని భయకంపితులు చేసింది. ఎప్పుడైనా సరే దేశాన్ని పరిపాలించే వాళ్ళు, నియంతృత్వ పరిపాలన అమలు చేయాలనుకున్న వాళ్ళు అనివార్యంగా ఆయుధాన్ని ఆశ్రయిస్తారు, అనివార్యంగా యుద్ధాన్ని ఆశ్రయిస్తారు, హింసని ఆశ్రయిస్తారు. ఈ హింస ఇవాళ మొదలైన హింస కాదు. ఈ హింస వేల సంవత్సరాలుగా నేల మీద అమలవుతున్న హింస. ఈ హింస అమలు చేస్తున్న సందర్భంలో నుంచి ఆ హింసను వ్యతిరేకిస్తూ ఎందరో వీరులు ఈ నేల మీద నడియాడిన వ్యక్తులు ఉన్నారు. ఆ క్రమంలో ఒక జీతగాడిగా ఈ దేశానికి 1947 ఆగస్టు 15 స్వాతంత్రం వచ్చిందని చెప్తూ ఉన్నారు. 47లో స్వాతంత్రం వస్తే 52లో పుట్టిన ఏసోబన్న జీతగాడిగా ఎందుకు మారాడు? ఏసోబన్న లాంటి వీరుల్ని చంపుతున్న వాళ్ళైనా, రాజ్యహింసని అమలు చేస్తున్న వాళ్ళైనా, ప్రజాస్వామికవాదులైనా, లేదా ఈ రాజ్యహింసకి మద్దతుగా నిలబడిన కొందరు మేధావులైనా ఆలోచించవలసింది ఒక సందర్భం మీకు నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇది విజ్ఞప్తి అనుకుంటారా, విన్నపం అనుకుంటారా, డిమాండ్ అనుకుంటారా? ఒక్కసారి ఆలోచించండి. మధ్య భారతంలో ఒక్కొక్కరు రాలిపోతూ ఉన్నారు. ఒక మనిషి తయారు కావడానికి, ఈ నేల మీద ఈ దేశానికి నాయకత్వం వహించడానికి, విస్తృతమైన జ్ఞానాన్ని పొందడానికి ఎంత సమయం పడుతుంది? 50 సంవత్సరాల క్రమంలో, ఉద్యమ క్రమంలో తయారైన వ్యక్తుల్ని పట్టుకొని ఒక్కొక్కరిని చంపేస్తూ ఉన్నారు. మధ్య భారతంలో ఒరిగిపోతూ ఉంటే, తెలంగాణ నేల మీద ఒరిగిపోతూ ఉంటే, ఒక 10 కోట్ల మంది ఉండే ఆదివాసుల మధ్య పోరాటం చేస్తూ ఉంటే, ఈ దేశమంతా 140 కోట్ల జనాభా ఉన్న దేశం ఏం చేస్తుంది? పౌర సమాజం ఏం చేస్తుంది? అందుకే 40 ఏళ్ల స్వాతంత్రం వచ్చిందే నిజమైతే ఏసోబన్న జీతగాడిగా మారే పరిస్థితి లేదు. మాదియ కులంలో పుట్టిన ఏసోబన్న ఊరికి దూరంగా ఉండవలసిన అవసరం ఎందుకు వచ్చింది? తినడానికి తిండి లేక, కట్టడానికి బట్ట లేక, తను మాత్రమే కాకుండా తన చుట్టూ ఉన్నటువంటి ప్రజలందరికీ 3 పూటల ఈ 5 వేలు నోట్లోకి ఎందుకు పోవటం లేదనే ప్రశ్న వేసుకున్నప్పుడు ఈ దేశానికి స్వాతంత్రం వచ్చినట్లా రానట్లా?
చదువులు లేవు, ఉద్యోగాలు లేవు, భూమి లేదు, జీవితం లేదు. లేనప్పుడు అనివార్యంగా ఒక యాతన మొదలైంది. ఒక్క ఏసోబన్న మాత్రమే కాదు, సూరపనేని జనార్దన్, పులి అంజన్న, లింగమూర్తి, ఇట్లా మొదలు పెడితే ఎంతమంది పేర్లైనా చెప్పొచ్చు. వీళ్ళందరూ తమ కుటుంబంలో అందరిలాగే ఈ దేశంలో ఉన్న 140 కోట్ల మంది లాగే పుట్టి పెరిగారు కదా. మరి వీళ్ళు మాత్రమే ఒక కొత్త ఆలోచన ఎందుకు చేశారు? 40 ఏళ్ళ స్వాతంత్రం వస్తే 67 వరకు చూశారు, 20 ఏళ్ళు చూశారు. బ్రిటిష్ వాడు ఉన్న కాలంలో ఎందుకు నక్సల్బరి అవసరం వచ్చింది? ఆదివాసులు, అమాయకులైన వాళ్ళు, తెల్ల బట్టలను చూస్తే పారిపోయే మనుషులు వాళ్ళు. తెల్ల బట్టలను చూస్తే పారిపోయే మనుషులు పోడు కొట్టుకొని వ్యవసాయం చేసుకుంటారు. వ్యవసాయం చేయడం ఎట్లో తెలియదు, ఎట్లా విత్తనాలు వేయాలో, ఎట్లా కలుపు తీయాలో, ఎట్లా పంటను కోయాలో, ఎట్లా తిండి తినాలో తెలియనటువంటి ప్రజలు ఈ దేశంలో వ్యవసాయం చేసుకుంటూ ఉంటే పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో జోతేదారులు వచ్చి ఆ భూమిని ఎందుకు ఆక్రమించుకున్నారు? ఈ ప్రశ్న ఇందిరాగాంధీకి తెలియదా? ఈ ప్రశ్న ఆనాడు నెహ్రూకు తెలియదా? ఈ ప్రశ్న ఈనాడున్న పాలకులకు తెలియదా? కనుక ఆనాడు వాళ్ళు జోతేదారులు అనే భూస్వాములు వచ్చి ఆదివాసుల దగ్గరికి వచ్చినప్పుడు ఈ ఆదివాసుల దగ్గర నక్సల్బరి నిప్పురవ్వ రాజుకున్నది భూమి కోసం. భూమితో మాట్లాడితే అది జ్ఞానం ఇస్తుంది అని బైబిల్లో ఒక సూక్తి ఉన్నది. భూమితో మాట్లాడితే అది జ్ఞానం ఇస్తుంది. ఆ భూమితో మాట్లాడిన ఆదివాసులకి జ్ఞానం ఇవ్వకపోగా 9 మందిని ఈ దేశ పాలకులు చంపేశారు. 67 మే 25వ తారీఖు నాడు చంపేశారు. దానికి నాయకత్వం వహించిన చారు మజుందార్ ఒక పిలిపిచ్చాడు. గ్రామాల్లో ఉన్న యువకులారా, యువతులారా, విశ్వవిద్యాలయాల్లో చదువుకుంటున్న మేధావులారా, బుద్ధిజీవులారా, పరిశ్రమలో పనిచేస్తున్న కార్మికులారా, చూశారా ఈ దేశంలో మీతోటి మనుషులు ఆదివాసులు 9 మందిని పాలక వర్గాలు చంపేశారు, మీరు మౌనంగా ఉంటారా, మీరు ఆలోచించరా అనే ప్రశ్న వేసినప్పుడు ఈ దేశం అంతా కదిలిపోయింది. ఆ కదలికలో సూరపనేని జనార్దన్ ఒక విద్యార్థిగా బయలుదేరాడు, ఒక యువకుడిగా బయలుదేరాడు. ఆ పిలుపులో పులి అంజన్న ఒక యువకుడిగా బయలుదేరాడు. ఆ పిలుపులో బయలుదేరిన వాళ్ళు టేకుల గూడానికి చేరుకున్నారు. టేకుల గూడెం మాత్రమే కాదు, టేకుల గూడెం లాంటి కొన్ని లక్షలాది గ్రామాల్లోకి చేరుకున్నారు. ఈ టేకుల గూడెంలోకి వస్తే ఎవరు ఎక్కడికి వెళ్ళాలి? ఈ దేశంలో కార్మికులు అంటే సొంత ఆస్తి లేని వాళ్ళు అంటాం. ప్రపంచంలో ఎక్కడైనా కార్మికులు అంటే సొంత ఆస్తి లేని వాళ్ళు. 2 చేతులు తప్ప కంపెనీలోకి వెళ్ళి పనిచేసే ఒక నట్టు కానీ ఒక పాన కానీ ఏది కూడా తమది కాని మనుషులు కార్మికులు. అట్లే ఏది కాని మనుషులు ఈ దేశంలో, భారతదేశంలో ఎవరు ఉంటారంటే దళితులు ఉంటారు. దళితులకి భూమి ఉండదు, దళితులకి గౌరవం ఉండదు. దళితులు కాళ్ళకి చెప్పులు తయారు చేసిన వాళ్ళే తిరిగి చెప్పులు వేసుకునే అవకాశం ఉండదు. అట్లాంటి గ్రామాల్లోకి, టేకులగూడెంలోకి, దళిత వాడల్లోకి ప్రవేశించి బైబిల్ పట్టుకున్న యేసోబన్న దగ్గరికి నక్సల్బరి నిప్పురవ్వ ప్రవేశించింది. ఆ నక్సల్బరి నిప్పురవ్వ ప్రవేశించినప్పుడు ఈ గ్రామం మండుతూ ఉన్నది.
అయ్య చేసిన అప్పు కిందికి దొరల్లా జీతగాడ, ఆరేళ్లకి జీతముంటివా దొరల్లా జీతగాడ, మీసమన్న మలువక ముందే దొరల్లా జీతగాడ, కాసగడ్డి కుప్పగొడితివా దొరల్లా జీతగాడ. 70వ దశకంలో, 60వ దశకంలో ఈ దొరల్లకి దొర అనేవాడు ఎందుకున్నాడు? దొరకి ఒక మాదిగ వాళ్ళు జీతం ఎందుకున్నారు? స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఈ అసమానత ఎందుకు కొనసాగుతున్నది? ఈ ప్రశ్న మొదలైంది.